రక్తపిశాచి మైథలాజికల్ హర్రర్ థ్రిల్లర్ స్టోరీని ఇప్పుడు మీరు వినబోతున్నారు. గంభీరమైన కళ్లతో ఎదురుగా ఉన్న రోడ్డు వైపు చూస్తూ అలా నడుచుకుంటూ వెళుతోంది అరణ్యారెడ్డి. ఆమెని ఒక ఛాయ అనుసరిస్తోంది. చీకట్లో కూడా ఆ ఛాయ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎలాంటి చలనం లేకుండా మౌనంగా అహోబిలం వైపు ఆమె అడుగులు వేస్తోంది. యుఎస్లో స్థిరపడిన అరణ్యారెడ్డి అకస్మాత్తుగా తన సొంత ఊరైన అహోబిలం వచ్చింది. ఆమె రాక ఏదో ప్రమాదాన్ని తీసుకొస్తున్నట్లు సూచనగా వాతావరణంలో కూడా విచిత్రమైన మార్పు కనిపిస్తోంది. అంధకారం మొత్తం ఆవహిస్తోంది. అరణ్యారెడ్డి ఇంట్లో అడుగుపెట్టగానే దేవుడి గదిలో దీపం ఆరిపోయింది. దుర్గంధం రావడం మొదలైంది. అప్పుడే గదిలోంచి సుభద్ర, బ్రహ్మానందరెడ్డి బయటకొచ్చారు. ఎదురుగా ఉన్న అరణ్యారెడ్డిని చూడగానే వారి కళ్లల్లో తెలియని ఆనందం. బిడ్డా, వచ్చావా అంటూ బ్రహ్మానందరెడ్డి ఆమె దగ్గరకు వచ్చి హత్తుకున్నాడు. అక్క అనుకుంటూ సుభద్ర కూడా దగ్గరకు వచ్చింది. తండ్రి చెల్లి ప్రేమగా.